జిల్లా వైద్య అధికారులు వెంటనే, జిల్లా వైద్య అధికారులు వెంటనే, దళితుల మహిళలకు కక్షాదింపులు చేస్తున్న వెంగప్ప నాయుడిని వెంటనే, దళిత మహిళపై కక్షాదింపులు చేస్తున్న వెంగప్ప నాయుడిని వెంటనే, దళిత మహిళపై కక్షాదింపులు vijayammaను వెంటనే, vijayammaను వెంటనే, దళిత మహిళలకు
రాజకీయ వేధింపులు తొలగింపులు ఆపాలి. రాజకీయ వేధింపులు తొలగింపులు ఆపాలి. vijayammaను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. vegapa naidu గారి చర్యలు ఖండించాలి. రాజకీయ వేధింపులకు పాల్పడిన పోతుల vegapa naidu గారి చర్యలు ఖండించాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. నా పేరు కంచుపాటి విజయలక్ష్మి, ఏపీ asha workers జిల్లా అధ్యక్షురాలుగా పనిచేస్తా ఉన్నాను. కలిగిరి పిహెచ్సిలో ఉన్నటువంటి ravalakoluvu గ్రామానికి చెందినటువంటి పందిటి ఆశా వర్కరు vijayamma గారిని 19వ తారీఖు విధుల నుండి తొలగిస్తున్నట్టుగా డిఎంహెచ్ఓ గారి ఆఫీస్ నుండి ఉత్తర్వులు వచ్చాయి. అయితే vijayamma గారు 18వ తారీఖు కూడా వర్క్ చేస్తుంది. 19వ తారీఖు ఈవెన్ లెటర్ తీసుకున్నంత వరకు కూడా ఆమె డ్యూటీలోనే ఉంది. అయితే ఆ గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి పూసల vegapa naidu గారు 3 దఫాలుగా ఆమె మీద ఫిర్యాదులు చేశారు, ఎందుకంటే పనికి అటెండ్ కాలేదు అని. అయితే మేము ఒకటే ఆ సార్ని అడుగుతున్నాం, పనికి అటెండ్ కాకపోతే మా పై అధికారి అయినటువంటి వాళ్ళు మాకు జీతాలు ఎందుకు పెడతారు? అలాగే మాకు ట్రెజరీ నుంచి జీతాలు ఎందుకు వస్తున్నాయి? ఈ ఒక్క విషయాన్ని ఆయన గమనించాలి. అంతేకాకుండా ఒక ఫిర్యాదు చేసేటప్పుడు ఫిర్యాదుదారుని పక్కన పెట్టుకొని గ్రామస్తుల కమిటీలో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ 3 కమిటీలో vijayamma గారిని పిలిచింది లేదు, గ్రామస్తులు ఎన్నిక చేసుకుంది లేదు. ఇది కూడా ఆయన కావాలనే వ్యక్తిగత కక్షలతోటి చేస్తున్నట్టుగా ఉంది. మాకు సర్పంచ్ గారితో ఎలాంటి విభేదాలు లేవు అని మేము ఒకటే చెప్తా ఉన్నాం. వర్కర్గా ఉన్నప్పుడు మాకు రాజకీయాలు అంటగట్టొద్దని మేము పదే పదే ప్రాధేయపడుతున్నాం. అయినప్పటికీ మీరు రాజకీయాల్లోకే యూనియన్ లాగుతున్నారు. మేము ఒకటే ఇప్పుడు చెప్తున్నాం, మీకు గతంలో కూడా మేము 3 సార్లు మీ ఇంటికి వచ్చాం, అయినా మీరు రెస్పాండ్ కాల. మీరు ఎంత కాడికి ఆమెకు ఏదైనా సహాయం చేస్తానంటున్నారు, కానీ ఉద్యోగంలో ఉండకూడదు అంటున్నారు. ఎందుకు మీకు ఆమె మీద అంత కక్షపూరితమైన విద్వేషాలు ఉన్నాయో మాకు తెలియదు. మీ వ్యక్తిగత విషయాలు ఉంటే మీరు గ్రామాల్లో చూసుకోండి. వర్కర్ జోలికి వస్తే మాత్రం యూనియన్ ఒప్పుకునే పరిస్థితే లేదు.
మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, మాకు యూనియన్ ఉంది, మేము 43,000 మంది ఆశా వర్కర్లు ఉన్నాము. మేమందరం ఓట్లు వేస్తేనే కూడా ఈ ప్రజాప్రభుత్వం కూడా అత్యధిక మెజారిటీతో వచ్చింది. అలాంటి మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే పై ప్రభుత్వం ఊరుకుంటుందా? మీరు మంచి మంచి నడవడికలు నడుస్తున్న కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేర్లు తీసుకురావాలని ఈరోజు ఇంత గందరగోళం చేస్తున్నారు. శిబిరంలో కూర్చుంటే పోలీసులను పంపిస్తున్నారు. ఏంది ఈ దౌర్జన్యం? ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు కూడా లేదా? vijayamma గారంటే మాట్లాడలేరు. యూనియన్గా మేము వస్తే మా ఆశా వర్కర్లు కూడా వాళ్ళ సర్పంచుల చేత ఫోన్ చేయటము, వాళ్ళ భర్తలకు ఫోన్ చేయటం, వాళ్ళ బిడ్డలకు ఫోన్ చేయటం ఎంతవరకు న్యాయం అన్నా? ఇది కరెక్ట్ కాదన్నా. మేము పదే పదే రిక్వెస్ట్ చెప్తా ఉన్నాం. ఒకటే, మీరు ఇప్పటికైనా ఆమె మీద ఏదన్నా కక్షగా ఉంటే ఆ మొహం చూడబాకండి, ఆ ఉద్యోగం ఆమెకి ఇప్పించండి. లేదు మీరు సహాయం చేస్తానన్నారు కదా, ఆమెకి ఎంతైనా సహాయం చేస్తున్నారు. ఒకవేళ మీరు డబ్బున్న వాళ్ళే కావచ్చు, ఆమెకి సర్వీసు 12 సంవత్సరాలు ఉండింది, 12 లక్షలు, 15 లక్షలు వేసి 25 లక్షలుగా ఆమెకి ఇచ్చేసేయండి, హాయిగా ఇంట్లో కూర్చుంటుంది. అంతేగాని నేను తీసేసాను, నువ్వు సంపాదించుకున్నావు, నేను ఇంకొకరిని పెడతానంటే ఎక్కడి నుంచి వస్తుందన్న ఇది? మీరెవరు, మేమెవరు? మనందరం కలిస్తే కదా ప్రభుత్వాలు చేసుకుంటున్నాం. అలాంటి దాన్ని ఈ రోజు మీరు ఇంత తీవ్ర స్థాయికి తీసుకొచ్చింది మీరే. దీనికి అంతటి కారకులు మీరే అవుతున్నారు. మేము కామ్గా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకున్నాం, ఇంటికి వచ్చాం, ఎమ్మెల్యే గారిని కలిసాం, ఆయన కూడా నచ్చ చెప్పారు. ఫైనల్గా సార్ చెప్పింది ఏంటంటే పంచాయతీ తీర్మానంలో నేనేం చేయలేనమ్మా అన్నారు. అలాంటప్పుడు మేము ఉద్యమాల్లోకి రాకుండా ఎలా ఉండాలి? మీరు సర్పంచ్ గారు, మీకు విన్నవించుకున్నాం, మీరు మాటలేదు. ఎమ్మెల్యే గారికి చెప్పాము, ఆయన వరకు నా పరిధి వరకు నేను చేస్తానన్నారు, ఇంకెవరికి చెప్పుకోవాలి? అందుకే యూనియన్ ఎంటర్ అయింది కాబట్టి ఇది ఇదే విధంగా కొనసాగితే రేపు